హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికి ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఈరోజు ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బనానా అయితే తింటూ ఉంటాం కదండి. మనం తిన్న తర్వాత ఇలా బాగా పండిన అరటిపండు అయితే మనం పండు తిన్న తర్వాత తొక్కనైతే ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. కొద్దిగా పచ్చిగా ఉన్నదైతే పడేసినా పర్లేదు, కానీ ఇలా బాగా పండు అయిన తొక్కనైతే పడేయొద్దండి. వీటి వల్ల చాలా ఉపయోగము ఏంటి అంటారా? చూడండి, మనమైతే తొక్కని ఈ విధంగా మన ఫేస్ కానీ హ్యాండ్స్ కానీ అప్లై చేసుకున్నాం అనుకోండి, మోచేతి దగ్గర కానీ మన చేతికి ఉండే బ్లాక్నెస్ మొత్తం పోతుందన్నమాట. అంటే ఎక్కడైనా మురికి పేరుకొని ఉన్నా ఫేస్ కూడా ఒక్కొక్కసారి మనం బయట తిరిగినప్పుడు ఎండకు దుమ్మంతా పట్టేసి ముఖమంతా నల్లగా అయిపోతుంది. అలా నల్లగా అయిపోయినప్పుడు ఈ విధంగా మనము అరటి తొక్క పైన ఈ విధంగా కొద్దిగా పసుపు వేసుకుని కనుక రుద్దుకున్నాం అనుకోండి, ముఖం అనేది ఫ్రెష్గా అవుతుందన్నమాట. ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది, నీట్గా వస్తుంది, చాలా గ్లోగా ఉంటుందన్నమాట. మనం ఎక్కడైనా బయటికి ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కూడా ఈ విధంగా కొద్దిగా అప్లై చేసుకొని పసుపుతోటి తర్వాత వాష్ చేసుకున్నామంటే ముఖం అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా సెకండ్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి నెయ్యి ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటాం కదండి. నెయ్యి ప్యాకెట్స్ తెచ్చుకున్న తర్వాత దీన్ని అయితే మనము అలానే వాడుతూ ఉంటాము. ఎందుకు అంటే ఇంకా మళ్ళీ దీన్ని బాక్స్లో పోయడము, దాన్ని క్లీన్ చేయడం ఎందుకు లేని ఇలా ప్యాకెట్స్ను అలా ఓపెన్ చేసేసుకొని ఇంకా అలానే వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి మనం అలానే పెట్టేస్తే ఎక్కడికైనా మనము ఒక 2-3 రోజులు పోయినామనుకోండి ఊర్లకే అలా, అప్పుడు చీమలు అనేది పట్టేస్తూ ఉంటాయి. లేదు అంటే ఏదైనా దుమ్ము ధూళి దానిలోకి పోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి. మనము దీన్ని ఒక 2-3 రోజులు వాడలేదు, వాడము అనుకున్నప్పుడు ఈ విధంగా చాకును వేడి చేసి దానిపైన పెట్టండి, నీట్గా అతుక్కొని పోతుంది అనమాట. లేదు అంటే అంత ప్రాసెస్ కంటే ఈ విధంగా స్టవ్ను వెలిగించి సిమ్లో పెట్టేసి ఈ విధంగా ఒక్కసారి అలా వేడి చూపండి, అంతే. ఇంకా మళ్ళీ తర్వాత చేతితోటి ఇలా ఫస్ట్ ఎక్కువ వేడిగా ఉంటుంది, జాగ్రత్తగా చూసి ఇలా ప్రెస్ చేయండి. ఇలా కొద్దిసేపు అలా ప్రెస్ చేసినామనుకోండి మొత్తం సీల్ చేసినట్టు అయిపోతుంది. మళ్ళీ దాన్ని మనం కట్ చేసేంత వరకు అస్సలు ఓపెన్ కాదనమాట. చాలా బాగుంది కదా టిప్. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే చింతపండు తెచ్చుకుంటాం కదా, సమ్మర్ కాబట్టి చాలా మంది చింతపండు అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటారు. చింతపండు స్టోర్ చేసుకునేటప్పుడు ఫస్ట్ చింతపండును ఈ విధంగా మొత్తము అంటే ముద్దలు ముద్దలు లేకుండా ఇలా పొడి పొడిగా చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల గాలి అనేది చింతపండుకు బాగా తగులుతుంది అనమాట. తగిలినప్పుడు లోపల అనేది నల్లబడకుండా ఉంటుంది. అలాగే ముద్దలు ముద్దలు ఉంది అనుకోండి, లోపల మధ్యలో ఉండేదంతా నల్లబడిపోతుంది. ఇలా మనం పొడి పొడిగా చేసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా కల్లుప్పు అయితే వేయండి. కల్లుప్పును వేసేసి బాగా ఇలా కలపండి. మనము కల్లుప్పునే వాడాలండి, పొడి ఉప్పును కాదు. ఇలా బాగా కలిపి మనం మూత పెట్టేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని నెలలైనా సంవత్సరం పాటైనా కూడా ఇది చింతపండు అనేది నల్లబడకుండా పురుగు పట్టకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఎగ్స్ అయితే తెచ్చుకుంటాం కదా, సమ్మర్ కాబట్టి మనం ఎగ్స్ తెచ్చుకున్నాక త్వరగా పాడైపోతూ ఉంటాయి అన్నమాట. ఎందుకు అంటే వాళ్ళు షాప్ నుంచి తెచ్చిన తర్వాత మళ్ళీ మనం తెచ్చుకొని దాన్ని ఒక 10 డేస్ వాడకపోయినామంటే పాడైపోతుంది. అలాంటప్పుడు మనం బాయిల్ చేయాలంటే బాయిల్ చేసిన తర్వాత అది పాడైందా లేదా అని కనుక్కోవాలంటే చాలా కష్టం. కాబట్టి మనము ఉడకబెట్టక ముందే ఈ విధంగా వాటర్లో వేసి చూడండి. వాటర్లో ఇలా కింద మునిగి ఉంది అంటే అది ఫ్రెష్ ఎగ్ అన్నమాట. ఒకవేళ అలా మునగకుండా పైన తేలుతూ ఉంది అనుకోండి, అది పాడైపోయినట్టు మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఆమ్లెట్ చేసేటప్పుడు అయితే పగలగొడతాం, కానీ ఉడకబెట్టేటప్పుడు అయితే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో ఇలా రకరకాల ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి. పెద్దవాళ్ళు మన ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఈ ట్యాబ్లెట్స్ అన్ని ఎక్కడైనా తల దగ్గర అంటే మంచం పైన తల దగ్గర పెట్టుకుంటూ ఉంటారు, ఎందుకంటే అందుతాయి అనేసి. అలా కాకుండా ఇలా మన ఇంట్లో ఒకటి ఏదైనా పాతది ఒక పౌచ్ ఉందనుకోండి, దాంట్లో అయితే ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఏ ఏ ట్యాబ్లెట్స్ వాడతాం అవన్నీ పెట్టేసుకొని దీన్ని మనము ఒక డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, అదైతే తీసుకోండి. దానికి ఇలా పర్సుకైతే ఈ ప్లాస్టర్ని అతికించండి. తర్వాత దీన్ని మనం ఎక్కడైతే పెట్టుకోవాలనుకుంటున్నామో మంచం దగ్గర కానీ గోడకు కానీ ఎక్కడైనా సరే మనకి ఎక్కడ కన్వీనియంట్ ఉంటే అక్కడ కనుక అతికిచ్చేసినామనుకోండి, ఇంకా నీట్గా ఉంటుంది, మనకి ఈజీగా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, అందడం కూడా ఈజీగా ఉంటుంది. మళ్ళీ మనం మంచం దిగి తీసుకోవాల్సిన అవసరమే ఉండదన్నమాట. ఈ విధంగా మనకి ఏ ట్యాబ్లెట్స్ కావాలన్నా, ఏ ఆయిల్ కావాలన్నా, జెండు బామ్ కావాలన్నా ఇలా రకరకాలు ఏదైనా పెట్టుకొని మనం వాడుకోవచ్చు అనమాట. టిప్ అయితే చాలా బాగుంది కదా. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఆనియన్స్ అయితే తెచ్చుకుంటాం కదా. ఆనియన్ తెచ్చుకున్న తర్వాత మనం కర్రీకి కానీ పప్పుకి కానీ కూరలకు కానీ కట్ చేస్తూ ఉంటాము. కట్ చేసినప్పుడు మనం ఒక్కొక్కసారి పెద్ద ఆనియన్స్ అయితే మనకు అదంతా అయిపోదు, అలాంటప్పుడు అది మిగిలిపోతుంది, అలానే పడేయలేము. అలాంటప్పుడు ఇలా కొద్దిగా ఆ ఆనియన్ మిగిలిన దానిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేయండి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేయడం వల్ల ఆయిల్ అయినా వెన్నపూస అయినా ఏదైనా సరే అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ఇలా ఒక బాక్స్లో పెట్టేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఆ ఆనియన్ అనేది పాడవకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. మరుసటి రోజైనా వాడుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకో.
టిప్పు చూడండి, మనమైతే ఇలాంటి హ్యాండ్ కర్చీప్లు వాడుతూ ఉంటాము. హ్యాండ్ కర్చీప్లనే కాదు కానీ బట్టల పైననైనా శారీస్ పైననైనా ఒక్కొక్కసారి పొరపాటున ఆయిల్ అనేది పడిపోతూ ఉంటుందన్నమాట. చూడండి, నేనైతే ఆయిల్ వేసి చూపిస్తున్నాను. ఒక్కొక్కసారి మనం తలకు పెట్టుకునేటప్పుడు కానీ అలాంటప్పుడు బట్టల పైన ఒలికిపోతూ ఉంటుంది. లేదు అంటే ఒక్కొక్కసారి వంట చేసేటప్పుడు పొరపాటున పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు దాన్ని ప్రతిసారి ఉతకాలంటే కష్టం కాబట్టి ఈ విధంగా అంతా ఉతకాల్సిన అవసరం లేకుండా ఎక్కడైతే పడిందో దానిపైన మనం ముగ్గు వేసే చాక్ పీస్ ఉంటుంది కదండి, ఆ చాక్ పీస్ కానీ లేదు అంటే ముగ్గు పొడి అయినా సరే అండి,
చాక్ పీస్ అయినా ముగ్గు పొడైనా ఏదైనా సరే అండి, ఇలా కొద్దిగా వేసి అన్నామనుకోండి నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ కష్టపడకుండా, ఆయిల్ పడిందని మనం టెన్షన్ పడకుండా, తర్వాత మనము దీన్ని ప్రతిసారి నీళ్ళలో పట్టు చీరల్ని వర్క్ చీరలు అయితే రుద్దలేము కాబట్టి ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా ఏదైనా గోధుమ పిండి కానీ, ఏదైనా మైదా పిండి కానీ, లేదు అంటే బియ్య పిండి కానీ ఉంటుంది కదండి, అది కూడా వేసేసుకొని ఇలా కొద్దిగా రుద్దేసినామనుకోండి ఆయిల్ మొత్తం పోతుంది. తర్వాత మళ్ళీ మనం ఒకసారి వారిన తర్వాత ఉతుక్కున్నామంటే నీట్గా ఉంటుంది. ప్రతిసారి ఉతకాల్సిన పని లేకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏ బట్టలపైనైనా సరే చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి డిస్పోజల్ గ్లాస్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి మామూలుగా మనం టీ తాగడానికి మాత్రమే కాకుండా ఈ విధంగా కూడా వాడచ్చు అనమాట. ఫస్ట్ ఒక గ్లాస్ అయితే తీసుకోండి, దాంట్లో కొద్దిగా కాటన్ అయితే పెట్టండి. కాటన్ పైన ఇలా కంఫర్ట్ అయితే వేయండి. ఎందుకు అంటారా చెప్తాను. కంఫర్ట్ వేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి మన కిచెన్లో కానీ, బెడ్రూమ్లో కానీ, వాష్రూమ్లో కానీ ఎక్కడైనా సరే బ్యాడ్ స్మెల్ వస్తుందనుకోండి, మనం రూమ్ ఫ్రెషనర్ అవన్నీ వాడాల్సిన అవసరం లేకుండా ఇలా కొద్దిగా కంఫర్ట్ వేసేసి దీన్ని మనం అక్కడ పెట్టేసినామనుకోండి, ఇంకా రూమ్ అనేది మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసమని మనం వేలు వేలు ఖర్చు పెట్టి రూమ్ ఫ్రెషనర్లు వాడాల్సిన అవసరమే లేదు. కిచెన్లో అయితే బోటి చేసినప్పుడు కానీ, ఫిష్ చేసినప్పుడు కానీ ఎక్కువ స్మెల్ వస్తుంది కాబట్టి ఈ విధంగా కొద్దిగా కంఫర్ట్ వేసి పెట్టి చూడండి, స్మెల్ అనేది అస్సలు ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటి ఇయర్ ఫోన్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి ఒక్కొక్కసారి బాగా దుమ్ము పట్టేస్తూ ఉంటాయి, ఎందుకంటే ఎక్కువగా వాడుతూ ఉంటాం, రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కాబట్టి. అలాంటప్పుడు మనం ఎలా పడితే దాన్ని అలా తుడచకుండా, క్లీన్ చేయకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. చాలా నీట్గా క్లీన్ అవుతాయి, అలాగే అస్సలు పాడవు అనమాట. ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ తీసుకొని మరీ ఎక్కువగా జిడ్డుగా లేదంటే దుమ్ము పట్టినట్టు ఉంటే కొద్దిగా లిక్విడ్ వేసేసుకొని ఇలా క్లీన్ చేయండి. లేదు అంటే ఓన్లీ టిష్యూ పేపర్నే ఇలా తూడ్చేసినామనుకోండి, దానికి ఉండే దుమ్ము మొత్తం వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. అలాగే దీనికి చివర్లో పిన్ ఉంటుంది కదండి, దాన్ని కూడా ఇలా టిష్యూ పేపర్తో తూడ్చేసినామనుకోండి నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడు మనం దీన్ని చుట్టు పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. ఈ విధంగా అయితే మనము ఇయర్ ఫోన్స్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇవేనండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి దాకా చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.